ప్రతి ఆదివారం దేవుడు చాలా బలంగా మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు. ఇంత మాట్లాడినా ఆ మాటలకు తగినట్లుగా నేను దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండలేకపోతున్నాను. ఇక నా జీవితం అంతేనా? ఎప్పుడు వాక్యం వింటూ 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 నేను ఎల్లప్పుడూ నీకు దూరంగా ఉండవలసిందేనా? కలవరపడుతున్నావా? ఆ బాధ నీకొస్తే అదే రక్షణార్థమైన మారు మనసు కలగటానికి దేవుడు నీకు ఇస్తున్న కృప అది. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన ఒక అద్భుతమైన మాట, కుమ్మరివాని చేతిలో పగిలిపోగా, విడిపోగా. కుమ్మరివాని చేతిలో ఉండగానే పాత్ర విడిపోయింది. ఆ కుమ్మరివాడు దేవుడు తనను పోల్చుకుంటున్నాడు. అంటే దేవుని చేతిలోనే పాత్ర పగిలిపోతుంది. దేవుని చేతిలో పాత్ర పగిలిపోతుందా? దేవుని చేతిలో ఉండగా, అనగా నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉండగా, దేవుని ప్రణాళికలో ఉండగా, నీ పట్ల దేవుడు పలానా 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 చేద్దామని ఆలోచిస్తూ ఉండగా, ఇంకా నువ్వు తయారీలో ఉండగా, దేవునితో ఒక సన్నిహితమైన సంబంధం కలిగి ఉండగా, ఇంత సంబంధం కలిగి ఉన్నప్పుడు కూడా పాత్ర పగిలిపోతుందా? నేను దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు నేను ఎంత ఘనంగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలి, ఎంత ఆశీర్వాదంగా ఉండాలి. Why I'm broken? నేనెందుకు విరిగిపోయా? కొన్నిసార్లు నా మార్గంలో నీవు దూతలు కావలి ఉంచుతావని లేఖనం మన హృదయాల్లో తేటగా కనిపిస్తున్నా అనేక సార్లు కాలు జారి కింద పడిపోయి ఎన్నెన్నో రకాల యాక్సిడెంట్స్. ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? తోడుగా ఉంటే ఇలా ఎందుకు జరిగింది? Why this accident? దేవుడు నీకు తోడుగా ఉంటే దేవదూతల్ని నీకు కావలి ఇచ్చేవాడు కదా, ఎందుకు అలా జరగలేదు?
అని రకరకాలుగా మాటలు నీ మీదికి దాడిలా దిగి వస్తాయి. అప్పుడు నీకు కూడా నిజం అనిపిస్తుంది, నిజమే కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడా, నేను దేవునితో నిబంధన కలిగి ఉన్నానా, మాకున్న రిలేషన్షిప్ ఇంకా లైవ్లో ఉందా, is it dead? కొన్నిసార్లు నీకే సందేహం వచ్చేస్తుంది, నేను చేస్తున్న భక్తి నిజమేనా, నా ప్రార్థన నిజమేనా, నేను దేవుని సన్నిధిలో వెళ్తున్న ఈ మార్గం నిజమేనా అని సందేహం కలుగునంత విరుగుడు కొన్నిసార్లు మన జీవితంలో సంభవిస్తాయి. కానీ ఒకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గత వారంలో చెప్పిన కొన్ని ముళ్ళు విలువైన మాటలు మీకు మరలా తెలియజేస్తాను. ఎందుకంటే is worthless, priceless, అమూల్యమైన మాటలు ఇవి. ఏమిటయ్యా అనంటే, మనుషులు నిన్ను వాడుకొని విరిచేస్తారు, మనుషులు నిన్ను వాడుకొని పడేస్తారు. Use and throw, use and crush. This is the nature of mankind. నీ బలం వాడుకుంటారు, నీ హోదా వాడుకుంటారు, నీ డబ్బు వాడుకుంటారు, పిండేస్తారు నీ దగ్గర. మంచి మాటలు చెప్పి నిన్ను మునగ చెట్టు ఎక్కించి, ఉన్నతమైన అందలానికి ఎక్కించి, నీ ద్వారా ఎంత రాబట్టుకోవాలో మొత్తం రాబట్టుకొని పిండి పిప్పి చేసి నీ దగ్గరికి ఏమీ లేని పక్షంలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నీ పలుకుబడి వాడుకుంటారు, నీ గౌరవాన్ని వాడుకుంటారు, నీ స్టేటస్ వాడుకుంటారు. వాడుకున్న తర్వాత పగలగొట్టేస్తారు, యూస్లెస్ అంటారు. ఇది మనుషుని తత్వం. కానీ నా దేవుడు నిన్ను ముందు విరుస్తాడు, ముందు నిన్ను నలుపుతాడు, ఆ తర్వాత నిన్ను వాడుకుంటాడు. చప్పట్లతో దేవుని ఘనపరుస్తామా? హల్లెలూయా. విరిగిపోయిన పాత్ర ఖరీదు తగ్గిపోతుంది. కుండ, పాత్ర, గిఫ్ట్, అది ఏదైనా యాంటిక్ పీస్, అది విరిగిందంటే దాని విలువ తగ్గిపోతుంది. షోకేస్లో ఉన్న ఒక షో ఐటమ్ విరిగిందంటే దాని స్థానం అది కోల్పోతుంది, తీసి మరుగు చేస్తారు. పది మంది కనిపించేటట్లుగా ఎగ్జిబిట్ చేసిన ప్రతి షో పీస్ని కూడా విరిగిన తర్వాత తీసి మూలకేసేస్తారు.
Place, price, prestige, popularity, position, everything will be lost when you are broken. ఇది మానవ సమాజం. సమాజంలో విరిగిన వారు అవసరం లేదు, అక్కర్లేదు. మన ఏదైనా వస్తువు కొన్నా దెబ్బ తగలకుండా, చిరుగుడు లేకుండా, నలుగుడు లేకుండా, విరిగిపోకుండా అంత బాగున్నప్పుడే మనం కొంటాం. అందులో ఏ కొంచెం డిఫెక్ట్ ఉన్నా మనం తోసేస్తాం, రిజెక్ట్ చేస్తాం. ఇది మానవ నైజం. కానీ నా దేవుడు నువ్వు ఎంత విరుగుతావో, ఎంత నలిగిపోతావో అంతగా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. మంచిగా స్తోత్రం చెప్తారా? ఇంకా మంచిగా. ఈ విధంగా ప్రభు ఒక రోజున వేల కొలదిగా కూర్చున్న ఒక సమూహానికి ఆహారం వడ్డించే ప్రయత్నంలో శిష్యులను చూస్తూ, ఇంత ప్రజలు ఆకలితో ఉన్నారు, వీళ్ళ ఆకలి మీరు తీరుస్తండి, తీర్చండి అని దేవుడు ఆ అద్భుతమైన బాధ్యత శిష్యులకు అప్పగిస్తాడు. ఫీడ్ దెమ్, వారికి భోజనం పెట్టండి. వారు చేతులు ఎత్తేసారు, మా వల్ల కాదు. అప్పుడు ప్రభు ఒక రొట్టెనెత్తుకొని ఆకాశం వైపు తన చేతులెత్తి ఆ రొట్టెను ఆశీర్వదించి ఆ తర్వాత దాన్ని విరిచాడు, విరిచాడు, విరిచాడు. విరిచిన తర్వాత ఇక పంచి పెట్టండి అన్నాడు. ప్రజలు తింటున్నారు. తినే కొలది ఆ బుట్టలో తింటుండగా, చెప్పండి చెప్పండి, తింటుండగా ఎందుకు ఇలా ఆశీర్వాదం అంటే అది విరిగిన రొట్టె. అందరూ ఆమేనండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రొట్టె నీవే అయితే నువ్వు విరిగితే తప్ప ప్రజలి ఆకలి, ప్రజలి ఆశ, ప్రజలి ఉద్దేశం, ప్రజలు నీ మీద పెట్టుకున్న నమ్మకం నువ్వు నెరవేర్చలే. అన్లెస్ you are broken, విరవబడిన తర్వాత నువ్వు వేల మందికి నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. హల్లెలూయా. నాతో కలిసి చెప్తారా? చెప్పండి, చేతులు పైకెత్తండి. విరుగుట ఆశీర్వాదమే. మరొకసారి చెప్పండి గట్టిగా, ఇంకొకసారి చెప్పండి గట్టిగా. హల్లెలూయా. విరుగుట అంటే నీ హృదయం తట్టుకోలేనంత బాధ నీకు వస్తుంది, విరుస్తాడు.
నీకు దగ్గరున్న వారందరూ దూరం అవుతారు, విరుస్తున్నాడు. ఆర్థిక సంక్షోభం విరుస్తాడు. ఉద్యోగాల్లో సమస్యలు విరుస్తాడు. వ్యాపారంలో దిగుబడి విరుస్తాడు. చుట్టూ సమస్యలు విరుస్తాడు. ఈ విరుగుడులన్నీ ఎందుకయ్యానంటే రేపు నిన్ను బలమైన పాత్రగా ఆశీర్వదించుటకే నిన్ను విరుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా.